Jungle. Audio Jungle. Audio Jungle.
యర్రగొండపాలెం మండలం మొగుళ్లపల్లి గ్రామంలో టీడీపీ MLA అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు జగన్ రెడ్డి ప్రభుత్వంపై హాట్ కామెంట్స్. మూడేళ్లుగా నియోజకవర్గంలో తిరగని ఊరు లేదు, తొక్కని గడప లేదు. ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. గూడూరి ఎరిక్షన్ బాబు తెలుగుదేశం పార్టీ పెట్టిన సంక్షేమ పథకాలను రద్దు చేసి పేదలపై భారం మోపిన ప్రభుత్వం జగన్ రెడ్డిది. బాబు సూపర్ సిక్స్ పథకాలతో పేదలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ధరలు అదుపులో అంటే జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పేదలకు అందని ఎత్తులో ధరలను పెంచేశారు. పదమూడు జిల్లాల రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పుడు ఇరవై ఏడవ జిల్లాగా మార్కాపురంని ఎందుకు చేయలేదు? పూర్తి చేయలేని పూర్తి చేయని వెలుగొండ ప్రాజెక్టుతో జగన్ రెడ్డి పశ్చిమ ప్రాంత ప్రజలను మోసం చేశారు. త్వరలో టీడీపీ హయాంలో వెలుగొండను పూర్తి చేస్తాం. యర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. సామాన్య కార్యకర్తను మీలో ఒకటిని మీకోసం సేవ చేయడానికి వచ్చా, ఆశీర్వదించండి, అభివృద్ధి చేసుకుందాం. ఎరిక్షన్ బాబు.
చదువుకున్న నిరుద్యోగ యువకులందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చారు. పేదింటి ఆడబిడ్డలకి పెళ్లిళ్ళప్పుడు చంద్రన్న పెళ్లి కానుకలు ఇచ్చారు. ప్రాజెక్ట్ ఎక్కడుందో మనకు తెలియదు. మార్కాపుర కేంద్రంగా జిల్లాను ప్రకటిస్తానన్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాల్ని ఇరవై ఆరు జిల్లాలు చేశారు తప్ప మార్కాపురం జిల్లాని ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. వలసలను ఆపుతామన్నారు, పరిశ్రమలు తెస్తామన్నారు. ఇవన్నీ కూడా ఉట్టుట్టి మాటలు చెప్పి మనందరితోటి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయినాక గ్రామాల అభివృద్ధి, రైతాంగం, పేద బడుగు బలహీన వర్గాల మైనార్టీల సంక్షేమాన్ని విస్మరించినటువంటి ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు పెంచలేదు. జగన్మోహన్ రెడ్డి కరెంటు ఛార్జీలు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిత్యావసర సరుకులు పెంచలేదు. ఈ రోజు ఈయన ముఖ్యమంత్రి అయినాక పేదల నెత్తిన భారం మోసినటువంటి పరిస్థితి. సూపర్ సిక్స్ పథకాలని రేపు ఆయన ముఖ్యమంత్రి అయినాక కొన్ని కార్యక్రమాలు చేస్తాడని గ్రామ గ్రామాన్ని మనం చెప్తా ఉన్నాం. ఎవరైతే ఎవరైతే ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇస్తామని ప్రకటించడం జరిగింది.
ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటా ఉంటే ఒక్కొక్క బిడ్డకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఎన్ని రేషన్ కార్డులు ఉంటే రేషన్ కార్డుకి ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించడం జరిగింది. చదువుకొని ఉద్యోగాలు రాక ఉండి ఖాళీగా ఉండే బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేంత వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రకటించినటువంటి సందర్భం మనం అందరం గుర్తు చేసుకోవాలా. నిరుద్యోగ భృతి ఇవ్వటమే కాకుండా ప్రతి సంవత్సరం మన నాయకుడు ముఖ్యమంత్రి అయినాక నాలుగు లక్షల ఉద్యోగాలు చదువుకున్న మన బిడ్డలందరూ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలా. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టు కాదు కదా, గ్రామాలలో కనీసం తాగేదానికి మంచినీళ్ళు ఇచ్చేటటువంటి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదని చెప్పేసి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలా. అందుకనే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీటిని ఇస్తానని చెప్పేసి ప్రమాణం చేయటం జరిగింది. రైతాంగానికి తొలకరలో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి రైతు నిధి కింద వాళ్ళని ఆదుకుంటామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అన్నట్టు ఇంటికి ఇంటింటికి నేను తిరిగా, పెళ్ళిళ్ళకి వచ్చా, కర్మలకు వచ్చా, మరి ఆడపిల్లల కార్యక్రమాలకు వచ్చాను. ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రతి ఇంటికి నేను వచ్చా. దగ్గర దగ్గర నేను తిరగనటువంటి నియోజకవర్గంలో ఇల్లు లేదు, నేను దండం పెట్టిన దండం పెట్టి పెట్టినటువంటి మనిషి లేడు. ప్రతి ఒక్కరిని దండం పెట్టి ఓట్లు అడిగా, ప్రతి ఒక్కరి చేతులు పట్టుకున్నా, గడ్డాలు పట్టుకున్నా. మీరందరూ నేను గడ్డాలు చేతులు దండం పెట్టింది నా కోసం కాదు, నా కుటుంబం కోసం కాదు. ఈ నియోజకవర్గంలో మూడు దఫాలుగా తెలుగుదేశం పార్టీ ఓడిపోతా ఉంది. ఒక్కసారైనా మన పెద్ద ఆయన నాయకత్వంలో గెలవాలా అని చెప్పి ఒక ఏకైక లక్ష్యంతో మూడు సంవత్సరాలు నేను ఇక్కడ కార్యకర్తలాగా పనిచేశాను, ఒక సామాన్య కార్యకర్తలాగా పనిచేశాను. మీ అందరికీ ఒక నమ్మకాన్ని కలిగించాను. అందుకని మిమ్మల్ని అందరూ నేను కోరుకుంటా ఉన్నా, మే పదమూడో తారీఖున ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఇంకా పదిహేను రోజులు లేదు సమయం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పది ఓట్లు మన పార్టీకి వేయించేటటువంటి అవకాశాన్ని ఆలోచన మీరు అందరూ చేయమని కూడా నేను అడుగుతా ఉన్నా. నేను ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తని, పైనుంచి దిగిపడలే జమీందారు బిడ్డను కాదు, మీలాగనే కష్టపడినటువంటి కుటుంబం నుంచి ఇక్కడ దాకా వచ్చినటువంటి వ్యక్తిని మీరందరూ కూడా ఒక్కసారి మూడు దఫాలుగా వాళ్ళు గెలిచారు. కానీ మనకేమైనా అభివృద్ధి జరిగిందా ఈ నియోజకవర్గంలో? ఎవరికైనా ఐదు సంవత్సరాలు ఈ దళిత కాలనీలలో ఒక్క లోన్ అన్న ఇచ్చారా? మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే నేను అప్పుడు లిడ్ క్యాప్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నా. ఆ రోజుల్లో మన కులంలో సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పులు కుట్టేవారికి, డప్పు కొట్టేవారికి నలభై వే నలభై వేల మందికి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ చేయనటువంటి పని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.